ఓం శ్రీ సాయిరాం. మరి bhagavadgita లో ఒక శ్లోకము, దానికి సంబంధించినటువంటి చిన్న దృష్టాంతం మనం చెప్పుకుందాం. bhagavadgita లో మొట్టమొదటి శ్లోకం ధృతరాష్ట్రుని చేత చెప్పబడ్డది. దీనినే ధృతరాష్ట్ర ఉవాచ అంటారు. అసలు bhagavadgita ప్రారంభం ధర్మంతోటే ప్రారంభమైంది, ధర్మ అనే పదంతో ప్రారంభమైంది. మరి ధర్మమే గెలుస్తుంది కదా, అందుకే pandavas గెలిచారు. ఆ మొట్టమొదటి శ్లోకం ఏంటంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకా పాండవ ఇచ్చేవ కిమ కుర్వత సంజయ. అంధుడితను సంజయుని అడుగుతున్నాడు, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా కుమారులు పాండుపుత్రులు ఏమి చేసి అని అడుగుతున్నాడు. అంటే bhagavadgita ని అర్జునుడి కోసం చెప్పాడు. అంటే అర్జునుడు వింటున్నాడు, జెండా మీద ఉండే ఆంజనేయుడు వింటున్నాడు, వ్యాసమహర్షి వింటున్నాడు, సంజయుడు వింటున్నాడు. సంజయుడికి ఒక అద్భుతమైనటువంటి వరం ఇచ్చాడు, అందుకు అతను వింటున్నాడు. అంటే ఎక్కడో ఎక్కడున్నా సరే ఆ bhagavadgita అంతా అతను వినపడుతుంది. సంజయుని ద్వారా అంధుడైనటువంటి ధృతరాష్ట్రుడు వింటున్నాడు. ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా కుమారులు పాండుపుత్రులు ఏమి చేసిన అడుగుతున్నాడు. అంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు, ధృత అంటే పట్టుకొని ఉండుట, రాష్ట్ర అంటే తనది కాని దాన్ని పట్టుకొని ఉండుట. అంటే ధృతరాష్ట్రుడు ఆ రాజ్యం వాడిది కాదు, పాండవుడిది. తనది కాని దాన్ని తను పట్టుకున్నాడు. ఇక్కడ భగవాన్ బాబా గారు ఏం చెప్పారంటే, మానవంలో ప్రధానముగా మూడు దోషాలు ఉంటాయట. తాను కాని దాన్ని తానుగా భావిస్తాడు, తనది కాని దాన్ని తనదిగా భావిస్తాడు, అనిత్యమైన దాన్ని నిత్యముగా భావిస్తాడు, తాను కాని దాన్ని తానుగా భావిస్తాడు. పంచభౌతికము దుర్బలమైన కాయము ఎప్పుడో విడిచేది ఎరుకలేదు, శతవర్షములు దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదా మాట నెమ్మనమున, భయమందో లేక ప్రాయమందో లేక ముదిమియందో ముసలియందో ఊరనో అడవినో ఉదక మచ్చంబునో ఎప్పుడో విడిచేది ఎరుకలేదు. కానీ మరణమే నిశ్చయమన్నది మానవునకు, బుద్ధిమంతుడై తన దేహమున్నయప్పుడే తన్ను తా తెలియుట ధర్మతత్వమరయా. ఈ దేహం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు, కానీ మరణమే నిశ్చయం మానవునికి. కనుక ఈ దేహం ఉన్నప్పుడే ప్రతి మానవుడు హో అమ్మాయి, నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వచ్చాను, ఏం చేస్తున్నాను, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ప్రతి ఒక్కడు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గం ద్వారా మనం ప్రయాణం చేయాలి. ఈ మొట్టమొదటిది ఈ దోషాలు ఉన్నాక తాను కాని తానుగా భావిస్తున్నాడు, అనిత్యమైన దాన్ని నిత్యముగా భావిస్తున్నాడు. ఇదంతా అశాశ్వతమే. ఈ తోలుకొలతో చూసుకున్నటువంటివన్నీ కూడా అశాశ్వతమే. తనది కాని దాన్ని తనదిగా భావిస్తుంటాడు. అర్ధే గృహేని వర్ధంతి శ్మశానే మిత్ర బాంధవ సుకృతం దుష్కృతం తేవా గచ్చి ధర్మం గచ్చతి. మన కళ్ళతో ఈ సంపాదించిందంతా కూడా ఇక్కడే వదిలేస్తాం. బంధువులందరూ వాకిలి వరకు వాళ్ళ కాటికి వాళ్ళకి వస్తారు. అక్కడి నుంచి మనతో వచ్చేది మన మంచి చెడ్డలు మాత్రమే. ఇక్కడ మూడోది అనిత్యమైన దాన్ని నిత్యముగా భావిస్తుంటాడు మానవుడు. ఎద్ది కలదను చుంటిమో అద్ది లేదు, ఎద్ది లేదను చుంటిమో అద్ది కలదు. ఉన్నదొక్కటే దైవంపు ఎన్నటికి లేని దయ్యన లోకంబు కానరయ్య. ఈ తోలుకొలతో చూసిన దృశ్యాలన్నీ కూడా అశాశ్వతమైనటువంటివే. ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోవలసిందే. ఒక్క భగవంతుడు మాత్రమే శాశ్వతుడు. కనుక ఆ భగవంతుని మార్గంలో మనందరం ఉండడానికి ప్రయత్నించాలి. ఈ మూడు దోషాలని తొలగించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించాలి. అంటే ఇక్కడ ఏమిటంటే ధృతరాష్ట్రుడి చేత ప్రారంభించబడిన bhagavadgita ఎవడైతే అజ్ఞానం కలిగిన ప్రతి మానవుడు కూడా, ఎవడైతే అహంకారంతో కూడుకున్న ప్రతి మానవుడు కూడా ధృతరాష్ట్రుడితో సమానం అన్నారు స్వామి. అజ్ఞానం అహంకారం ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ అంధులే అని చెప్పారు. కనుక ఈ అజ్ఞానము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము ఇవన్నీ కూడా అరిషడ్ వర్గాలు, చెడు గుణాలు. ఈ చెడు గుణాలను మనం వదిలి సత్య ధర్మ శాంతి ప్రేమ హింసా మార్గంలో మనం ప్రయాణం చేసినప్పుడు మనకి అర్జునుడికి ఎలాగైతే విజయం చేకూరిందో, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థోధనుద్ధర తత్ర శ్రీ విజయోర్పూర్తి ధ్రువాణి తిర్మ తిర్మమ. అలాగ అర్జునుడికి ఎలాగైతే విజయం వచ్చిందో మనకు కూడా ఎల్లవేళలా కూడా విజయము, ఐశ్వర్యము, సంపద, మోక్షము, సర్వ సుఖాలు ఉంటాయి. కనుక ఆ అజ్ఞానాన్ని మనందరం వీడాలని భగవాన్ బాబా గారు చెప్తున్నారు. కనుక మనందరం మంచి మార్గంలో ఉండడానికి ప్రయత్నిద్దాం. ఓం శ్రీ సాయిరామ్.